YNC news కి స్వాగతం. కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం చందుర్తి గ్రామం ఎస్టీ కాలనీలో సర్పంచ్ నిర్లక్ష్యానికి ప్రజల జీవన విధానం దయనీయంగా ఉందని పిఠాపురం మండల లీగల్ సర్వీసెస్ కమిటీ చైర్మన్ 12వ అదనపు జిల్లా జడ్జి వాసంతి ఆగ్రహం వ్యక్తం చేశారు. హైకోర్టు ఆదేశాల మేరకు మండల లీగల్ సర్వీసెస్ కమిటీ ఆధ్వర్యంలో చేబ్రోలు పిహెచ్సి డాక్టర్లతో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించారు. బీపీ, షుగర్ పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జడ్జి వాసంతి మాట్లాడుతూ వర్షాల కారణంగా ప్రజలు అంటువ్యాధుల బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. స్థానికులు చెప్పిన విధంగా ఎస్టీ కాలనీలో నెలకొన్న సమస్యల్ని తక్షణమే పరిష్కరించాలని పంచాయతీ కార్యదర్శికి చెప్పడం జరిగిందన్నారు. అనంతరం ఎస్టీ కాలనీలో పలు గృహాలను సందర్శించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు, మెడికల్ సిబ్బంది తదితరులు ఉన్నారు.
అవన్నీ కాగితం మీద రాసి ఆ పంచాయతీ ఆఫీసర్ గారికో లేకపోతే జిల్లా కలెక్టర్ గారికో మీరు ఒకటి పెట్టుకోవాలి. ఇక్కడ అందరూ కలిపి
మీరు మాకు వినతి పత్రం ఇవ్వండి, ఇవ్వండి.
అది మా మా ఇవ్వండి.
నేను ఎమ్మెల్యేసీ తరఫున మొత్తం అథారిటీని రప్పిస్తాను. ఎందుకు వాళ్ళు చేయట్లేదు నేను చూస్తాను.
స్వచ్ఛతా రిక్షా పంచాయతీ తరపు నుంచి ఎన్నో ఎన్నో సంవత్సరాలు అయిపోతుంది. స్వచ్ఛతా రిక్షా అండి ఇప్పుడు వచ్చిందండి.
ఇప్పటి వరకు
రాలేదు. ఏమో వచ్చిందమ్మా రిక్షా, పంచాయతీ రిక్షా వచ్చింది ఎప్పుడన్నా? ఏం చెప్పారండి నేను అంత బిఫోర్ నేను ఈ రిక్షా చూడడం ఇదే అన్నది.
కాదు. ఇప్పుడు యాక్చువల్గా ఎక్కడైనా సరే చిన్న పెంకుటిల్లనే ఉంటుంది సార్. ఇది మరీ దారుణం, పెంకుటిల్లు కూడా లేకుండా కమ్మరిల్లే ఇంకా ఉన్నాయి. ఈరోజు హైకోర్టు వారి ఆదేశానుసారం ఇక్కడ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం కోసం అనేసి చందుర్తి పంచాయతీలో ఉన్న ఎస్టీ కాలనీకి రావడం జరిగింది. మేము వచ్చింది మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడానికి. బట్ ఇక్కడికి వచ్చి చూస్తే ప్రజల జీవన విధానం అనేది కంప్లీట్గా బాధాకరంగా అనిపిస్తుంది. మన స్వాతంత్రం వచ్చి ఎంతో డెవలప్మెంట్ జరిగింది ఇండియాలో, బట్ ఇక్కడ మాత్రం ఒక గ్రామం ఇంకా వెనకబడి అలానే ఉండిపోయింది. ఇక్కడ ప్రజలతో మాట్లాడుతూ ఉంటే వాళ్ళ సమస్యలు చెప్తూ ఉంటే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి సరైన తాగునీటి సౌకర్యం లేదు, డ్రైనేజీ లేదు, మరుగుదొడ్లు అనేవి లేవు. ఇక్కడ చూసారా ఒకసారి చూడండి, పాకలే మొత్తం అంతా. ఆ పాక లోపలికి వెళ్ళి చూస్తే వాళ్ళు ఎలా జీవనం సాగిస్తున్నారా చిన్న ఇంట్లో అనేది నిజంగా అర్థం కావట్లే. వాళ్ళు చెప్పేది వింటే ఆశ్చర్యం కలుగుతుంది. వర్షం వస్తే వాటర్ అంతా లోపలికి వచ్చేసి సగానికి ఇల్లులు నిండిపోయి అసలు వంట కూడా చేసుకొని తినలేని పరిస్థితుల్లో ఉండి వారం రోజుల పాటు పస్తులు ఉండాల్సిన పరిస్థితి ఉన్నది అని చెప్తూ ఉంటే అసలు మనము ఒకరోజు ఫుడ్ లేకపోతేనే బ్రతకలేని పరిస్థితి, మనం అల్లాడిపోతూ ఉంటాం. అలాంటిది ఇంత దయనీయ స్థితిలో ఒక విలేజ్ ఉన్నది. ఇక్కడ 35 కుటుంబాలు ఉంటున్నాయట. ఇంత ఇంత చిన్న రూమ్స్లోని ముగ్గురు నలుగురు ఉంటున్నారట. వాళ్ళ కోసం అసలు ఇక్కడ పంచాయతీ వాళ్ళు ఏం పట్టించుకున్న పరిస్థితి లేదు.